నేను రాత్రి నీళ్లు పోసా, దీంట్లో నీళ్ళే లేవు. విజయవాడ దాకా ఎలా వెళ్ళాలో ఏంటో అర్థం కావట్లా.
केन फोन करा
అసలు ఏం లేవు. ఏ డాడీ ఆగు ఆగు,
గర్భపని
అది అక్కడ లీక్ అవుతుంది చూడండి.
పాండరీబో బాగాల ఏ బాగాల కృష్ణ బాబు
మూత.
బండి కాల బండి బండి ఈ.
ఇప్పుడు మనం విజయవాడ ఆటో నగర్కి వెళ్తానే ఉన్నాం. అంటే నేను దారిలోనే ఉన్నాను. నాకు తెలిసి లోపల వాటర్ అంతా అయిపోయే ఉంటుంది, కానీ ఇంకా హీట్ సింబల్ అయితే ఏం రాలేదు మనకి. నేనైనా బాగా రేజ్ అయితే చేయట్లేదు, ఓన్లీ లైట్గా రేజ్ చేస్తున్నా, చాలా తక్కువగా రేజ్ చేస్తున్నా. ఇప్పుడు ఫిఫ్త్ గేర్లో ఫార్టీ సెవెన్ స్పీడ్ మీద ఉంది లైట్గా రేజ్ చేస్తే. ఈ స్పీడ్లో వెళ్తే మనకి హీట్ సింబల్ రాకపోవచ్చు అని నా నమ్మకం. అందుకని నేను ఈ స్పీడ్లో అయితే వెళ్ళదలుచుకున్నాను. మనకి ఇక్కడ నుంచి ఆటోనగర్ వచ్చేసి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఆ ముప్పై ఐదు కిలోమీటర్లు మనం హీట్ సింబల్ రాకుండా వెళ్ళగలగాలి. అండ్ ఎందుకన్నా మంచిది, దారిలో వెళ్ళిన తర్వాత ఎక్కడైనా ఒకసారి కొంచెం వాటర్ అయితే పోస్తాను, ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు. కొంచెం ఇంకో పది కిలోమీటర్లు వెళ్ళి అలా మనం వాటర్ అయితే పోసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఇంజన్ ఓవర్ హీట్ అవ్వకుండా ఉంటుంది. ప్రస్తుతం నేను మైలవరం దాటి ఒక నాలుగు కిలోమీటర్లు వచ్చా అంతే. ఇంకా మనకు వన్ అవర్ జర్నీ ఉంది, పైగా ఇది ట్రాఫిక్ టైం. ఇంకా ఇది శివసాయి హోటల్ జీకొండూరు బైపాస్లో ఉంటుంది. ఇక్కడ టీ చాలా బాగుంటుంది, ఎప్పుడైనా ఇటు వస్తే మాత్రం ఒకసారి ట్రై చేయండి. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. ఇంతవరకు హీట్ సింబల్ రాలేదు. మనం పద్నాలుగు కిలోమీటర్లు వచ్చాం ఇక్కడికి, హీట్ సింబల్ రాలేదు. కానీ అది రాలేదులే అని మనం ఎంత దూరం అయినా వెళ్ళకూడదు, ఎందుకంటే మనకి ఇంజన్ కూలింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఆల్రెడీ ఫ్యాన్ అయితే కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంది ఫ్యాను, నాకు సౌండ్ వినిపిస్తుంది ఫ్యాన్ది.
మనకు అన్ని కంటిన్యూస్గా తిరగటం వల్ల మనకి బ్యాటరీ కూడా బాగా వేస్ట్ అవుద్ది. ఎందుకంటే అసలే మనది ముసలి బ్యాటరీ, అది అంత ముసలమ్మని అంత గట్టిగా వాడితే పనిచేయదు కదా, అది మెయిన్ ప్రాబ్లం. కొంచెం లెక్క ఒక మూడు కిలోమీటర్ల రోడ్డు బాగోదు, తర్వాత మళ్ళీ రోడ్డు బాగానే ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఈ కొత్తూరు తాడేపల్లి దాటేశాను. అయినా ఇంతవరకు మనకి హీట్ సింబల్ అయితే ఏం రాలేదు. ఇంకా మన బండి వెళ్తానే ఉంది. కానీ నాకే ఎందుకనో డౌట్ వస్తుంది, అందుకని పక్కన ఆపేసి కొంచెం వాటర్ పోద్దాం. కొంచెం వీలైనంతగా మన బండిని కూల్ చేయడానికి ట్రై చేద్దాం. బా ఈ అమ్మ ఏం రోడ్లు రా బాబు. కూల్ చేయడానికి ట్రై చేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి నీళ్లు పోసుకొని వెళ్దాం. కిందకి నీళ్లు ఏమాత్రం కారట్లేదు, అంటే మనకు వాటర్ మొత్తం పోయినాయి, లేవు. నీళ్లు పోద్దాం. అసలు ఇది చాలా చల్లగా ఉంది, ఇది వాటర్ ఉంటేనే కదా. మన ఫ్యాన్ చూడండి ఇప్పుడు తిరుగుతుంది. పైగా నేను ఎక్కువ స్పీడ్ అది చూడండి, వాటర్ మొత్తం లీక్ అయిపోతుంది. వాటర్ కారటం మొదలైంది.
అబ్బో కాలిపోయింది రూ. తెలిసి ఇప్పుడు కొంచెం వాటర్ పోసాం కదా, మనం విజయవాడ దాకా వెళ్ళిపోవచ్చు. ఇంకొక మనకి పదిహేను కిలోమీటర్లు ఏముంది ఆటో నగరు, అక్కడ వెళ్ళిపోయి చేపిద్దాము. చూడండి రెండు లీటర్ల బాటిల్ ఎంత పట్టింది, లీటర్ బా లీటర్ పైనే పట్టి ఉంటుంది మనకి. ఇది వాటర్ రెండు చోట్ల కారుతుంది, ఒకటి ఇక్కడైతేను ఇంకొకటి అదిగోండి గేర్ బాక్స్ దగ్గర అక్కడ మనకి రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, ఆ రెడ్ కలర్ది అక్కడ నుంచి కారుతున్నాయి. ఈ రెండు చోట్ల నుంచి మనకు కారుతున్నాయి. ఈ రెండు ఇప్పుడు మనం చేయించుకోవాలి. అసలు బండిని ఇలా చూస్తూ ఉంటే ఏదో నా ప్రాణం తరిచిపోతుంది. అయినా మనకి మూడు సంవత్సరాలు అయిపోయింది కదా, ఇంతకంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి. అంతే, ఇంకా బళ్ళు ఏదో ఒక రిపేర్స్ వస్తూనే ఉంటాయి, మనం చేయించుకుంటానే ఉంటాం అండ్ అలా తిరుగుతూనే ఉంటాం అంతే. అయితే ఇది దీంట్లో నేను ఫుల్గానే వాటర్ పోసాను, ఆ వాటర్ అయితే ఏం పీల్చుకోవట్లేదు. ఇంకా తొందరగా బయలుదేరదాం, వాటర్ ఉన్నాయి, కొంచెం కూల్ అవుతూ ఉంటుంది, మనం అయితే తొందరగా బయలుదేరి వెళ్దాం. ఇక్కడ మన బండిని rto వాళ్ళు ఆపారు చూడండి. మన టీఎస్ బండి ఏపీ బండి అన్నీ వెళ్తూనే ఉన్నాయి. ఇదేమో టీఎస్ బండి, అటు సైడ్ అటు సైడ్ ఆపుతున్నారు. వాళ్ళ ముందు వీడియో తీస్తే బాగోదు కదా, అందుకని ఇక్కడ తీస్తున్నాను నేను. ఏం లేదు, రికార్డ్ అవన్నీ చూసేసి పేపర్లన్నీ కరెక్ట్గా ఉంటే వెళ్ళిపోమంటున్నారు. అక్కడ పేపర్ లేని ఒక అంటే ట్యాక్స్ కట్టలేదంట వాళ్ళు, మహారాష్ట్ర రిజిస్ట్రేషన్ లారీ అది. ట్యాక్స్ కట్టినందుకు పదమూడు వేలు కేసు రాసి పంపించండి దాన్ని. కాబట్టి మీరు ఏ స్టేట్ అయినా వెళ్ళండి, ఎటైనా వెళ్ళండి, బండి పేపర్స్ మాత్రం ఫోర్స్లో ఉంచుకోండి, అన్నీ పక్కాగా ఉండేటట్టు చూసుకోండి, ఏది కూడా మిస్ అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే బండి పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉంటే ఎంతో కొంత మనల్ని వదిలేయడానికి అవకాశం ఉంటుంది. అసలు బండి పేపర్సే లేకపోతే మాత్రం వదలట్లేదు. ఈ మధ్య నేను ఏపీలో చూసిన దగ్గర అయితే మెయిన్ బండి పేపర్స్ పక్కాగా ఉండాలబ్బా, తర్వాత సంగతి ఏదైనా సరే. మనోడు ఎదరా bolero బండి అది మూడు టన్నులు లోడ్ వేసుకుని వచ్చింది, తెలంగాణ రిజిస్ట్రేషన్ అది. పేపర్లన్నీ పక్కాగా ఉన్నాయి వెళ్ళిపో అన్నాడు. కాటా కూడా ఎక్కి మనలేదా ఏం చెప్పలేదు, అది అలా ఉంటాయి. అందుకని పేపర్స్ అన్ని పక్కాగా ఉంచుకోండి. డబ్బులు అయితే అయిపోయినాయి. ఇక్కడ కేసు రాస్తే మాత్రం ఇటు మీరు కేసు కట్టుకోవాలి, అటు మళ్ళీ పేపర్ పని కూడా చేయించుకోవాలి.
నేను మెకానిక్ దగ్గరికి వచ్చాను. మెకానిక్ దగ్గరికి వచ్చి చూపించాను ఇలా పరిస్థితి అని. చూపించినప్పుడు ఆయన పైపులు హార్డ్ అయిపోయినాయి, హార్డ్ అయ్యే పగిలినాయి అన్నారు. నేను అన్నాను అసలు ఈ బాధలన్నీ నాకు వద్దు, హార్డ్ అయిన పైపు ఏమైనా సరే ఉంటే అవన్నీ తీసే అన్నాను. వాళ్ళు చూశారు, ఒక పైపు తప్ప మిగతా అన్ని పైపులు తీసేసుకోవాలన్నారు. అన్నీ హార్డ్ అయిపోయినాయి, తర్వాత మీకు ఇబ్బంది పెడతాయి అన్నారు. అందుకని ఉన్న పైపులన్నీ మొత్తానికి మార్పిచ్చేసా. అండ్ ఒకే ఒక పైప్ అయితే మార్చలేదు, అది ఒక్కటే హార్డ్ అవ్వలేదు, చాలా బాగుందంట. అందుకని ఆ ఒక్క పైపు మార్చుకోలేదు. ఇదిగోండి మనకి పగిలిపోయిన పైప్ అయితే ఇది. ఇదిగోండి అక్కడ పగిలిపోయింది, అది పగిలిపోయి వాటర్ కారుతున్నాయి. అండ్ వెనకమాల ఇంకొక పెద్ద పైపు ఉంటుంది, ఇప్పుడు అదే పీకుతున్నాడు ఆయన కిందకి వెళ్ళి. ఇదిగోండి చూడండి, చాలా ఇరుకులో ఉంది అది, లోపల ఇరుకులో ఎక్కడో ఉంది. మనోడు మారుతి బాగా కష్టపడ్డాడు, అతని పేరు మారుతి. ఆ పైపు వస్తుంది చూడండి, అది కొత్తగా పైపు నేను మార్చిందే, మధ్యలో ఎప్పుడో వీడియో చేయలేదులే కానీ ఒకసారి అది పగిలిపోతే వీళ్ళ దగ్గరే వేపించాను. అది అక్కడ మనకి ఇది వస్తుంది కదా కట్టు, ఆ కట్టు దగ్గర ఉబ్బిపోయి పగిలిపోయింది అది. చూడండి ఎలా ఉబ్బిపోయిందో. పైప్ అంతా బాగానే ఉంది, పైప్ అంతా నార్మల్గానే ఉంది, ఆ చివర్లోనే ఉబ్బిపోయింది. మరి ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ లాగా ఏమన్నా అయి ఉంటుంది, అందుకని ఆ చివర్లోనే ఉబ్బిపోయి మొత్తం పగిలిపోయింది అనమాట. అందుకని మనకి ఈ రెండు చోట్ల నుంచి కారుతున్నాయి. వచ్చే సమ్మర్ కదా మనకి సీజన్ టైం, అది మామిడికాయల సీజను, అందుకని ఎందుకన్నా మంచిదిలే అని మొత్తం మార్పిచ్చేసాను. చూడండి తీపిచ్చిన పైపులు అయితే ఇవి. ఇదొకటి మొత్తం తుప్పట్టిందని ఇది మార్పిచ్చేసాను. అండ్ మిగతా పైప్స్ అయితే అవి ఉన్నాయి. అండ్ ఇక్కడ ఈ స్టీల్ ఏమో లోపల మొత్తం పొగ వచ్చేసి మొత్తం ఇదైపోయింది, లోపలంతా బ్లాక్ లాగా అయిపోయింది. అందుకని దాన్ని కడిగిద్దామని తీసుకెళ్తున్నా.
తీ
వాటర్ తీస్తున్నారు.
అన్న తీసుకో.
ఏనా
ఇదిగో
వాటర్ అయ్యి ఇంజిన్లో
హెడ్లోంచి కలిసిందంటవా?
ఇడ్లు బొక్క పడిపోయింది, ఇడ్లు ఆటోమేటిక్ దిగిపోద్ది.
ఎంత వాటర్ ఇంజనీర్ లేదు మళ్ళీ
ఇంజిన్ లేదు, వాటర్తో నడుస్తుంది ఇంజిన్.
వాటర్ ఇంజిన్ ఇది కొత్త ఇంజిన్.
వాటర్ ఇంజిన్ అంటే కింద అన్నీ పోయి ఉంటాయిగా లోపలే.
బండి స్టార్టింగ్ సూపర్ అవుతుంది, సూపర్ అవుతుంది.
రన్నింగ్లో వచ్చింది బండి.
ఎక్కడ కూడా స్టార్టింగ్ సూపర్ ఉంది మీ ఊరిదే.
అదే అదే అర్థమైందిలే, బండి చూసా కానీ ఇలా పరిచయం లేదు మనకి.
తీసావా వీడియో వచ్చిందా?
తీసా
క్వాలిటీ సూపర్ ఉందిగా, మాట వినిపిస్తా ఉంది.
ఉందా?
Google pics.
ఇది ఇంజిన్ ఆయిల్లో వాటర్ కలిసింది, దీనికి హెడ్లో బొక్క పడిపోయిందంట, అందుకని దీనికి బోర్ చేస్తున్నారు. మా ఊరు బండి ఇది. చూడండి మొత్తం ఇంజిన్ అంతా తీసి మొత్తం క్లీన్ చేసి ఏమైనా పార్ట్స్ పడితే అవి కూడా ఎక్కించాలంట. ఇక్కడ మీకు కనిపించే పైపుల్లో ఒక పైపు తప్ప మిగతా అన్నీ మార్పిచ్చేసాము. ఎందుకంటే అవి హార్డ్ అయిపోయిన పైపులు. ఇక్కడ చూడండి కొత్తగా కనిపిస్తున్నాయి కదా, ఆ పైపులన్నీ మార్పిచ్చేసాను నేను. ఎందుకు సమ్మర్ సీజన్ ఎవడు ఇబ్బంది పడతారు దారిలో, ఆ ఎండలో మన వల్ల కాదు, అందుకని ఉన్న వాటి వరకు మొత్తానికి మార్పిచ్చేసా.
హలో గాయస్, మన బండి రిపేర్ అయిపోయింది. ఉన్న పైప్స్ అన్నీ మార్పిచ్చేసాం కదా. మనకి బిల్ వచ్చేసి టోటల్గా అంటే మెకానిక్ ఇచ్చే డబ్బులతో కలిపి నాలుగు వేల రూపాయలు అయింది. కరెక్ట్గా నాలుగు వేలు అయింది. ఇప్పుడు నేను బండి తీసుకుని వెళ్తున్నాను. హలో గాయస్, టోటల్గా మనకి అయిన బిల్లు మీకు మూడు వేలు అని చెప్పి చెప్పాను కదా. ఇదిగోండి దానికి తగ్గ లిస్ట్ ఇది. నేను మీకు వీడియోలో చూపించిన సామాన్లన్నీ ఇక్కడే కొన్నాను. కాకపోతే దాంట్లో మనకి పైది ఫస్ట్ వచ్చేసి రేడియేటర్ క్యాప్, ఆ క్యాప్ కూడా కొంచెం లూజ్ అయిపోయిందని చెప్పేసి అది కూడా కొనుక్కున్నాను. ఆ ఒక్క క్యాప్కే మనకి మూడు వందల రూపాయలు వేశారు. మిగతా అన్ని హోస్ పైప్లే. ఇంకొకటి లాస్ట్లో ఇక్కడ లాస్ట్లో వచ్చిన తర్వాత ఇరవై రెండు యాభై అయింది అది. తర్వాత దానికి తర్వాత దానికి ఒక ఎయిర్ ఫిల్టర్ ఒకటి యాడ్ చేశాను. ఎయిర్ ఫిల్టర్ మార్చలేదు మనం, అది కూడా మార్పిచ్చేసి ఇరవై తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఇరవై తొమ్మిది వందలు తీసుకున్నారు వాళ్ళు. సో టోటల్గా అది మనమేమో మెకానిక్కి ఒక తొమ్మిది వందల రూపాయలు ఏమో మెకానిక్కి ఇచ్చాము. అంటే ఇక రెండు వందలు తీసేసినా కానీ మొత్తం మన ఖర్చులతో కలుపుకొని నాలుగు వేల రూపాయలు అయింది. మళ్ళీ డీజిల్ సపరేట్. ఈరోజు బండి అయిపోయిందని చెప్పేసి మనమే బండి వేసుకుని వెళ్ళాం కదా, డీజిల్ ఒక ఆరు వందలు అవుతుంది. మొత్తం మీద నాలుగు వేల ఆరు వందల రూపాయలు బొక్క.
అది ఇక్కడ ఆటోనగర్లో మెకానిక్ విజిటింగ్ కార్డ్ అయితే ఇది. ఆయన పేరు వెంకటరమణ. మనకి ఏ టైంలో వెళ్ళినా కానీ బాగా చేస్తున్నారు. మెయిన్ ఏంటంటే వాళ్ళ కస్టమర్ని రిసీవ్ చేసుకునే విధానం బాగుంది. అందరినీ బాగా మాట్లా పలకరిస్తారు. అండ్ రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది వాళ్ళది. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, రీజనబుల్గా ఉంటుంది. వాళ్ళు కష్టపడి చేసేది కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఎవరికైనా అవసరం అయితే మాత్రం ఈయన సంప్రదించండి, వెంకటరమణ. ఇదేం పెయిడ్ ప్రమోషన్ ఏం కాదు, ఆయన నాకు డబ్బులేం తగ్గించలేదు, నేను ఆయన దగ్గర డబ్బులేం తీసుకోలేదు. మళ్ళీ కామెంట్స్లో ఎంత తీసుకున్నారు అది ఇది అని చెప్పి అనమాకండి. నాకు ఆయన వర్క్ నచ్చింది, మీకు చెప్పాలనుకున్నాను, నేను చెప్పాను అంతే. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మీ ముందుంటా. అంతవరకు బాయ్ బాయ్.